ఇచ్చింది కళ్ళకు నిజము, పలికే మాట నిజము. నేను ఇక్కడ ఉన్నా.
ఉన్నావు తల్లి నువ్వు.
బయట లైట్ కూడా ఆఫ్ చేస్తే మంచిగా ఉంటుంది, షాడో.
వీడియో తీస్తున్నావు కదా.
ఇంకా కొంచెం టైం ఉంది. 11:30 కరెక్ట్గా అయినాక ఆ గడియలు ఉన్నాయి. ఏది?
మహిషాసుర మర్దిని గడియలు ఉన్నాయా? ఇప్పుడు నీకు గుమ్మడికాయ దీపం
బయలుదేరినా, రేపు ఈ నైట్ వరకు లేదు.
బంద్ చేయండి అది ఫోను.
కట్ చేయరా ఫోన్ ఎవరు?
చెప్పు తల్లి ఇంకా.
ఎప్పటి వరకు తల్లి? ఏ టైం వరకు తల్లి?
రేపు 1:20 దాకా ఉన్నా.
అవునా?
గడియలు నాయి.
ఆ, సరే తల్లి.
1:20 నిమిషాలు.
ఇప్పుడు నీకు సంతోషమేనా? నీ నవరాత్రులు మంచిగా జరిపినావా? ఏమన్నా తప్పొప్పులు ఉన్నాయా? తప్పొప్పులు ఉంటే మమ్మల్ని క్షమించు.
క్షమించు తల్లి.
తప్పులు అంటే పక్కకు పెట్టు. కానీ మీరు రోజు రోజుకి గడియకో తిరిగి ఆలోచించుకుంటారు. ఏదో ఒక భక్తురాలు కరెక్ట్ చేస్తున్నారు, అందరు కరెక్ట్ ఉంటలేరు.
మరి ఆ సమస్యలేందో నువ్వు తీరిస్తే మళ్ళా సంవత్సరం నీ పూజకే నిమ్మలంగా కూర్చొని నీ దగ్గరనే కూర్చొని పూజలు చేస్తాం.
ఎంత తీర్చినా నా మీద మనసు నిండుగా పెడతలేరు ఇంకా. నేను వాళ్ళ కోరిక తీర్చినా కూడా ఇక్కడ వాళ్ళు అందరు ఎవ్వరు ఈడ అమ్మవారు ఉన్నది, మనం శ్రద్ధతో చేయాలి అని ఆలోచన లేదు ఇక్కడ.
అది మాత్రం కరెక్ట్.
ఏదో పట్టించుకుంది ఒక బాల, చేస్తుంది, చేసుకొని, ఇది ఒక్కటి మాత్రం అందరి మనసులలో ఉంది. ఇప్పుడు నాకు భక్తులను నేను పెంచుకునేది ఎందుకు? చుట్టూ ఊర్లలోనే పెంచుకుంటే ఇక ఆహా ఓహో అని ఇట్లా వేసుకోవాలి ఒక్కొక్కరు.
నేను మనసులో ఏదైతే అనుకున్నా అదే చెప్పిన మాట.
ఇక్కడ ఉన్న వాళ్ళు
దుర్మార్గులు రాక్షసులు ఇక్కడ అంతా. ఇక్కడ వాళ్ళు అయితే రాక్షసులు.
నన్ను బెదిరిస్తా అని చూస్తున్నారు, నన్ను ఎట్లా అయితే బాలని.
మంచిగా చేస్తా అంటే తొందరగా వస్తా ఉన్నారు మంచిగా.
నిన్ను బెదిరిస్తా చూసిన వాళ్ళని కాలు కింద వేసి తొక్కేసేయి
ఎప్పుడు
వాడు మళ్ళీ వస్తుండా ఇక్కడికి?
మాత.
వచ్చినా వాడు బండ కొట్టినాక వాడుతాడు.
తొక్కేసేయి.
వేరే వాడు కూడా వచ్చిండు, అది ఏమో చేయమండు వాడిని ఎప్పుడు తీసి బండ పెట్టింది, మళ్ళీ వస్తలేడు. ఏదో చేద్దామని చేయబోయింది కానీ
మనసారా నమ్మి నమ్మి ఉన్నాం తల్లి.
తల్లి, బాధ చెప్పు తల్లి.
పైసలకు ఆశించకుండా భక్తితోని శ్రద్ధగా చేస్తే మీరు అడిగిన దానికి మూడు అంతా నేను ఎక్కువిస్తా 2 సంవత్సరాలలో. మీరు ఇక్కడనే పడి ఉండి నా పాదాలే పట్టుకుంటే నేను చేస్తా.
సరే.
ఓసారి వదిలిపెట్టి ఓసారి పట్టుకుంటే నేను ఇయ్య.
సరే తల్లి, నీ
పట్టుకునేదే పట్టుకుంటది, నేను ఎవరు తెచ్చుకోవాలో తెచ్చుకుంటా తర్వాత ఇక.
సరే తల్లి, నీ పాదాలను అయితే వదిలం.
తల్లి, మా బాధ కూడా చెప్పు తల్లి. 2-3 నుంచి ఇట్లా ఈ బాధ, ఈ నెల నుంచి ఎందుకు ఇట్లా అవుతుంది? ఇల్లు అమ్ముడు పోతుందా పోదా?
కదా మరి పరిస్థితి.
నీ ఇల్లు అమ్మండి అప్పులు లేరే అని చెప్తే ఏమన్నావు? నా ఇల్లు నాకు ఉండాలన్నావా?
అన్నా, మరి అయితలేదు కదా.
అది కాదు అని చెప్పిన నేను.
కాదని
ఏ నేను నేర్పుతా చూడు అన్ను, అది అవుతుందా?
అయితలేదు, అయితలేదు.
నేను అన్నమాట నమ్మకం లేకుంటే నీ
నమ్మకం లేదంటున్నారు, అందుకే అమ్ముతా బేరానికి వస్తారా మరి వస్తారా రారా అదే అడుగుతున్నా తల్లి. అయితే నేను ఏం చేయాలన్నా నువ్వేం కోరుకుంటావు అది తెచ్చి పెడతా.
ఒక 2 నెలల మీద 15 రోజుల వరకు ఇల్లు అమ్మి పైసలు చేతికొస్తాయి నీకు.
అన్ని రోజులు అయితే బంగారం పోయేటట్టుంది తల్లి, ఇంతట్లో వస్తే మంచిగా
ఇక అది నీ ఇష్టం తల్లి, అది పోయే గడియ చెప్పిన నేను.
మరి ఇంకా నెల 2 నెలలు అయితే ఆ అమ్మవారి పండుగ ఉంది, ఎవరు పట్టించుకుంటలేరు ఎట్లా తల్లి?
ఏ ఈడాడ గుంజుకొచ్చి అందరు సహకరిస్తారా, బాగా చేస్తారు చూడు. ఎవరు చేయకున్నా చేసేంత శక్తి ఇచ్చి నేను నా గుడి మట్టుకనే చేసుకుంటా కదా, ఎందుకు బాధపడుతున్నావు?
అదే బాధ మాకు, ఎందుకంటే ఆమె ఒక్కతే అల్లాడుతుంది కదా.
నన్ను నా ఆ బాల నమ్మిన వాళ్ళు ఇస్తారు.
ఇప్పటికి ఆ బాధ
ఇప్పుడు వచ్చినాయి కదా, నీ అసలు ఆ బాల తిరగనే తిరగలే. ఎంతో కొంత తన ఖర్చుల మనం తెచ్చుకుంది. ఆ కొంచెము ఆడకూడదు.
అంతే. సరే.
భక్తితో చేసుకోండి.
సరే.
మీరు అడిగిన
ఇప్పుడు నీ పాదాలను ఎప్పుడు వదలం మేము, నీ పాదాలే మాకు శరణం.
జై దుర్గా మాతాకి.